ఎవరు లోపలికి రండి.
వదిన గారు, మాది అమలాపురం దగ్గర లక్ష్మీవాడ అండి. ఈ ఊరికి కొత్తగా వచ్చామండి.
అయ్యో అలాగండి, వచ్చి కూర్చోండి.
సరే వదిన గారు.
ఏ ఇంట్లో దిగారు? ఎక్కడ దిగారు?
ఈ సందు చివరన ఉన్న ఇంట్లో దిగామండి.
మంచిదండి.
వదిన గారు, ఇక్కడ ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారేమో అని అడిగితే మీ గురించి చెప్పారు.
అవునండి, మేము చర్చికి వెళ్తామండి.
ఆదివారం మీరు చర్చికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని కూడా తీసుకువెళ్ళండి, మర్చిపోవద్దు వదిన గారు.
సరేనండి, వెళ్ళేటప్పుడు మీ ఇంటి దగ్గర ఆగుతాము.
వెళ్తానండి వదిన గారు.
సరేనండి. కావ్య, కావ్య, ఇంకా రెడీ అవ్వలేదా? కాలేజీకి టైం అవుతుంది.
నేను రెడీ మమ్మీ.
సరే, జాగ్రత్తగా వెళ్ళు.
సరే మమ్మీ.
హలో, ఏవండి, ఎలాగున్నారండి?
ఆ, బాగున్నాను స్వప్న, నువ్వెలా ఉన్నావు? మన పాప ఎలా ఉంది?
ఆ, బాగానే ఉన్నామండి. పాప కాలేజీకి వెళ్ళింది.
సరే స్వప్న, జాగ్రత్తగా ఉంటాను.
సరేనండి, బాయ్ అండి. ఈ సీరియల్ టైంకే ఫోన్ చేస్తాడు ఈయన. సీరియల్లో మంచి సీన్ మిస్ అయిపోయింది.
ఏంటిది సీరియల్ టైంకి ఫోన్ చేస్తున్నా అని చెప్పి తిట్టుకుంటుంది. పాపం ఫోన్ కట్ చేయకుండానే సరుకు వేసుకుంటుంది అది.
కావ్య, ఎంతసేపు ఆ టీవీ అయినా? కాసేపు వెళ్ళి చదువుకో. వెళ్ళమన్నానా?
ఎప్పుడూ అంతే మా మమ్మీ, టీవీ చూడనివ్వదు.
ప్రతిరోజు ఆయన ఫోన్ చేసి నా బుర్ర తింటారు. ఈరోజు ఇది.
వదిన గారు, వదిన గారు.
అయ్యో, ఈవిడ వచ్చేసింది. ఈ సీరియల్ పని అంతే. రండి లత గారు.
వందనాలండి వదిన గారు.
వందనాలు లత గారు, కూర్చోండి.
ఏంటి మీరు సీరియల్ చూస్తారా?
అదేంటి మీరు చూడరా?
అయినా మా లక్ష్మీవాడ చర్చిలో సీరియల్ సినిమాలు చూడవద్దని సండే స్కూల్లో ఆరాధనలో కూడా చెప్తూనే ఉంటారు.
మా చర్చిలో చెప్ అటువంటివేమీ చెప్పరండి, ఎలాగున్నా పర్లేదంటారు.
అయినా అవి లోక సంబంధం కదండి, చూస్తే పాపం కదండి.
పర్లేదండి, ఆదివారం చర్చికి వెళ్తాం కదా, దేవుడు క్షమించేస్తాడు.
అలా కాదండి.
నచ్చితే చూడండి, లేకపోతే వెళ్ళండి లత గారు. సీరియల్లో మంచి సీన్ వస్తుంది.
సరే వెళ్తానండి. ఏసయ్య స్వప్న గారి మనసు మార్చు.
కావ్య, కావ్య,
రా శ్వేత, రా కూర్చో.
ఏంటి కావ్య, ఎప్పుడు సెల్ ఫోన్ టీవీ చూడటమేనా? సరదాగా బయటికి రావచ్చుగా.
అమ్మో బయటగా మా మమ్మీ పంపదు, అసలే మా మమ్మీ గయాళిది.
ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? నేను తీసుకువెళ్తాను చూడు. ఆంటీ, ఆంటీ,
ఎప్పుడొచ్చావు? ఎలాగున్నావు?
ఇప్పుడే ఆంటీ, నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
ఆ బాగున్నామమ్మా. ఏంటి ఇలా వచ్చావు?
ఈరోజు నా బర్త్డే ఆంటీ. శ్వేత కావ్యని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చాను. కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే పంపించేస్తాను ఆంటీ.
సరేనమ్మా, తీసుకువెళ్ళు. కావ్య తొందరగా వచ్చేయ్.
సరే మమ్మీ.
ఎక్కడికి వెళ్దాం కావ్య?
నీ ఇష్టం శ్వేత.
ఈరోజు నా ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అయింది, వెళ్దామా?
అమ్మో మా మమ్మీకి తెలిస్తేనో.
మనం ఏమన్నా చెప్తామా ఏంటి?
నాకు భయం ఉంది శ్వేత.
ఏం కాదులే, వెళ్దాం పదా.
కావ్య, ఎంతసేపు ఫోనేనా? కాసేపు వెళ్ళి చదువుకో.
మమ్మీ టీవీ ఎలాగో చూడనివ్వు, ఫోన్ కూడానా?
సరే అయితే గదిలోకి వెళ్ళి చూసుకో, ఇక్కడ కాదు, సీరియల్ వస్తుంది.
సరే మమ్మీ.
కూతురు ఏదో చదువుతుందని కొనిచ్చాడు, ఎప్పుడు చూసినా దాంతోనే ఉంటుంది. హలో ఎవరండి? హలో ఎవరండి?
హలో, ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టమ్మ గారు.
ఇంటి దగ్గరైనా ఉన్నారమ్మా?
ఇంటి దగ్గరే ఉన్నామండి.
సరే అయితే ఈరోజు మీ గృహ దర్శనానికి వస్తున్నామమ్మా మీ ఇంటికి.
సరేనండి. కావ్య, తొందరగా రా. ఆ ఫోన్ పక్ ఆ ఫోన్ పక్కన పెట్టి బైబుల్ తీసుకురా.
ఏంటి మమ్మీ? ఏ ఎందుకు మమ్మీ?
మన ఇంటికి పాస్టమ్మ గారు వస్తున్నారు. గమ్ముని సీరియల్ కట్టి ఆరాధన ఛానల్ పెట్టు.
సరే మమ్మీ.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టమ్మ గారు. కూర్చోండి.
ప్రార్థనలో ఉన్నట్టున్నారే, డిస్టర్బ్ చేశానా?
పర్లేదు పాస్టమ్మ గారు, కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం.
అమ్మాయి అమ్మాయి ఎలా ఉన్నారు? ఆయన ఎలా ఉన్నారు?
ఆ బాగానే ఉన్నాం పాస్టమ్మ గారు, ఆయన బాగానే ఉన్నారు.
కావ్య కావ్య ఎలా చదువుతున్నా?
బాగానే చదువుతున్నాను పాస్టర్ గారు.
సరే అయితే ప్రార్థన చేసి వెళ్తానమ్మా.
సరే పాస్టమ్మ గారు.
యేసయ్యా నీకు వందనాలు. ప్రియ సహోదరి స్వప్న గారి కుటుంబాన్ని దీవించండి. వారి భర్త దూర ప్రాంతంలో ఉంటుండగా వారి పనిలో సహాయం చేయండి. కుమార్తె చదువులో సహాయం చేయండి. యేసునామంలో అడిగి
ఆమేన్. వందనాలు పాస్టమ్మ గారు.
వందనాలమ్మా. సరేనమ్మా, వెళ్తానమ్మా.
సరే పాస్టమ్మ గారు. అమ్మయ్యా, పాస్టమ్మ గారు వెళ్ళిపోయారు. కావ్య, సీరియల్ తొందరగా పెట్టు, అయిపోతుంది.
సరే మమ్మీ.
ఓహో, వీళ్ళ భక్తి ఇదా, గేట్ కూడా దాటలేదు, అప్పుడే టీవీ ఛానల్.
మమ్మీ మమ్మీ
ఆ చెప్పు కావ్య.
మమ్మీ, బుక్లోని అక్షరాలు సరిగ్గా కనిపించడం లేదు, తల చాలా నొప్పిగా ఉంది.
సరే, డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం పద. నేను చెప్తే విన్నావా? ఎంతసేపు ఆ ఫోన్తోనే ఉన్నావు, ఇప్పుడు ఏమైంది?
Sorry mummy.
Hello.
హలో, ఎవరండి?
హలో మేడం, మీరు కావ్య వాళ్ళ మదర్ అండి?
అవునండి, మీరు?
నేను మీ అమ్మాయి చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ అమ్మా. మీ అమ్మాయి మొన్న రాసిన ఎగ్జామ్స్లో మొత్తం అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యింది. అంతేకాదు అటెండెన్స్ కూడా చాలా తక్కువగా ఉంది. అమ్మాయి మళ్ళీ ఎగ్జామ్స్ రాయాలంటే ముప్పై వేలు, అటెండెన్స్కి ఇరవై వేలు ఎగ్జామ్స్ కట్టాలమ్మా, లేకపోతే ఫైన్ పడుతుంది.
సరేనండి.
ఎవరు మమ్మీ?
ఎవరంటే నీ కాలేజ్ ప్రిన్సిపల్. నువ్వు ఉద్ధరించిన ఉద్ధరింపులకి మొన్న రాసిన ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావంట. నువ్వు కాలేజీకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళావు?
మమ్మీ మమ్మీ అది
హలో స్వప్న, ఎలా ఉన్నావు?
ఆ, ఉన్నామండి, చావలేక బతకలేక.
ఏంటి ఏమైంది?
ఆ, కొనిచ్చారుగా మీ కూతురికి సెల్ ఫోన్. దానివల్ల కంటికి ఆపరేషన్ చేయాలన్నారు. దానికి ఐదు లక్షలు. అంతేకాక మొన్న రాసిన ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యిందంట, దానికి ముప్పై వేలు. మీ కూతురు కాలేజీకి వెళ్లకుండా షికార్లు చేస్తుందంట, దానికి ఇరవై వేలు కట్టాలన్నారు.
సరిపోయింది. దానికి నేనేం చేశాను? చదువు కోసం కావాలంటే కొన్నాను కదా సెల్ ఫోన్. నువ్వు ఆ టీవీ సీరియల్ పక్కన పెట్టి కూతురు పట్టించుకోకుండా ఉంటే బాగుండు. సీరియల్ చూసే టైంలో నేను ఫోన్ చేస్తే విసుక్కునేదాన్ని. ఆ టైంలో మీరిద్దరు బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుండు. ఇలాంటి సమస్యలు వచ్చేవి కాదు కదా. మీరే దేవుణ్ణి నమ్ముకుని కూడా సాతానుకు అవకాశం ఇచ్చారు.
అవునండి, తప్పంతా నాదే. ఏం చేద్దాం ఇప్పుడు?
చేసేదేముంది, పాస్టర్ గారిని పిలిపించి విషయం అంతా చెప్పి ప్రార్థన చేయించు, అన్నీ కుదురు పడతాయి.
సరేనండి.
అనుభవానికి వచ్చనా అంతులేని వేదన, దైవవాక్కును మీరినా ఫలితం తెలిసేనా.
అనుభవానికి వచ్చెనా అంతులేని వేదన, దైవవాక్కును మీరినందుకు పడెను నీకు తగిన శిక్ష. అనుభవానికి వచ్చెనా అంతులేని వేదన, దైవవాక్కును మీరినందుకు పడెను నీకు తగిన శిక్ష.
ప్రైజ్ the lord అమ్మా. ఏం ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు?
తప్పు చేశాం పాస్టమ్మ గారు. దేవుణ్ణి లోకాన్ని రెండూ కావాలనుకున్నాం, ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాం.
సరే అయితే ప్రార్థన చేద్దాం. దేవుడు ఖచ్చితంగా మీ సమస్యల నుండి కుదిపి సమస్యల నుండి విడిపిస్తాడు.
సరే పాస్టమ్మ గారు.
యేసయ్యా నీకు వందనాలు. ప్రియ సహోదరి స్వప్న గారి కుటుంబంలో వచ్చిన భయంకర భయంకరమైన సమస్యల నుండి విడిపించండి. అంతేకాదు వీరి నమ్మకార్థ భక్తి విడిపించి మంచి భక్తి చేయడానికి సహాయం చేయండి. యేసునామంలో అడిగి మా పని.
ఆమె వందనాలు పాస్టమ్మ గారు.
వందనాలమ్మా.
సరే పాస్టమ్మ గారు, ఇక్కడ భక్తిగా జీవిస్తాం.
సరేనమ్మా.
సరే పాస్టమ్మ గారు.
రెండు చేతులు పైకి చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మరి స్థితి చాలా మందికి అర్థమై ఉంటుంది, ఎందుకంటే ఇది యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళ గురించే. ఎందుకంటే మన కుటుంబాల్లో చాలామంది నమ్ముకుని కూడా నామకార్థ భక్తులు ఉన్నారు. అంటే అటు లోకము కావాలి, ఇటు దేవుడు కూడా కావాలి. దేవుడు నమ్ముకుంటారు, ఇంట్లో సీరియల్ మాండరు, సినిమాలు మాండరు, షికార్లు మాండరు, తర్వాత ఇది మాండరు, ఇది మాండరు. అటువంటి వారికి దేవుడు ఏమాత్రం కూడా మేలు చేయడు. వాళ్ళు ఎంత ప్రార్థించినా దేవుడు వినడు, వాళ్ళకి దుఃఖాలు ఎక్కువైపోతాయి. అందుకే బైబిల్లో మాట ఉంది, దేవుణ్ణి విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరిస్తాయంట. అంటే శ్రమలు వస్తాయని రాయబడలేదు, కానీ శ్రమలు ఏమవుతాయంట, విస్తరిస్తాయి, అంటే అధికమవుతాయని చెప్పేసి బైబిల్లో ఉంది. అంటే యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. కానీ వాటన్నిటిని తట్టుకునే సామర్థ్యాన్ని దేవుడిస్తాడు, వాటి నుంచి తగిన సమయం విడిపిస్తాడు కూడా. కానీ యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత యేసు ప్రభువుని పక్కన పెట్టి లోకాన్ని కనుక మనం వెంబడిస్తూ నామకార్థ భక్తి చేస్తే శ్రమలు కష్టాలు అనేవి విస్తరిస్తాయి. అంటే దేవుడు ఏం చేస్తాడు? విడిచిపెట్టేస్తాడు, పక్కన పెడతాడు, ఇంకా ఇంకా సాతానికి అప్పగించేస్తాడు. సాతాను ఇష్టానుసారంగా శోధిస్తూ ఉంటాడు. అందుకే ఈ స్కిట్లో మనం చూస్తాం, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళే, భక్తి చేస్తున్న వాళ్ళే, కానీ సీరియల్, సినిమాలు, సెల్ ఫోన్ వీటి మీద మనసు పెట్టి వారి కుటుంబాన్నే మరి నాశనం చేసుకుని చివరికి మరి వేదనకరమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయారు. కనుక అటువంటి విధంగా ఎవరు ఉండకుండా మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని, అటు ఇటు ప్రయాణం చేయకుండా, అంటే మనకు అందరికి తెలిసిన సామెత ఒకటి ఉంది, అటు ఈ పడవ మీద ఇటు ఈ పడవ మీద కాలేస్తే ఏమవుద్దంట? అందరికీ తెలుసు, చెప్పండి. నిద్రపోతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్దాం, ఉన్నారు బయట, ఏమవుతారు? మధ్యలో పడిపోతారు. అందుకే యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత ఇటన్నా ఉండాలి, లేక అటన్నా, అంటే లోకంలో ఉండిపోవాలి, లేక యేసు ప్రభువులన్నా ఉండాలి. అటు ఇటు కాకుండా ఆదివారం వచ్చినప్పటికి ఇది, మరల వారం అంతా అది అన్నట్టుగా ఉంటే మన కష్టాలు శ్రమలు అనేవి విస్తరిస్తాయని చెప్పేసి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఆ టైంలో యేసు ప్రభు నమ్ముకున్నాను, దేవుడు నాకేం చేశాడని చెప్పేసి ప్రశ్నించడానికి వీలు ఉండదు. కనుక ఈ విషయాలు గమనించి ప్రతి ఒక్కరు కూడా సరైన భక్తి ఇక్కడి నుంచి అయినా మరి రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరం అంతా చేసాం, ఏదైపోయింది. ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల మొదటి రోజు నుంచి అయినా నామకార్థ భక్తిని విడిచిపెట్టి యథార్థమైన భక్తి ప్రతి ఒక్కరు కూడా చేయాలని ఆశిస్తూ మరి స్కిట్ ప్రదర్శించారు. అటు రీతిగా ప్రతి ఒక్కరు కూడా మరి సిద్ధపడాలని ఆశిస్తూ ప్రార్థిస్తున్నాం.